ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఈరోజు మన సూత్రము వితర్క బాధనే ప్రతిపక్ష భావనం. సూత్రం చాలా చిన్నది. వితర్క బాధనే ప్రతిపక్ష భావనం అంటే ఆధ్యాత్మిక మార్గములో మనం ప్రయాణం చెయ్యాలి అంటే యమ నియమాలను తప్పకుండా తూచా స్థానము బట్టో ఒక నాలుగు నెలలు కాలము ఇలా కాకుండా నిరంతరము ఆచరించగలగాలి అని సూత్రకారుడు తన అభిప్రాయాన్ని మనకు చెప్పాడు. మరి ఇలా ఆచరించాలి అనుకోగానే విఘ్నాలుండవా అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు లోకంలో చాలా మంది మంచి పనులు చేయాలనుకుంటారు, అనుకున్నంత మాత్రాన జరుగుతాయా, చెయ్యగలుగుతామా అనేది ఒక ప్రశ్న. వితర్క బాధనే అంటే విపరీత స్థితి వస్తుంది మనకి, రాదని కాదు. అది స్వయం మన పూర్వజన్మ సంస్కారాల వల్ల విఘ్నం కలగొచ్చు. చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. పూర్వజన్మ కుసంస్కారాల వల్ల విఘ్నము కలుగుతుంది. ఆత్మ ద్వంద్వము అనగా దుందులాపన్ అంటే పొగ పొగగా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలా వెళ్ళకూడదా అని సగం సగం అభిప్రాయం ఉన్నప్పుడు కూడా మనస్సు విచలితం అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. యమ నియమాలను పాటించాలి అంటే వాటిలో కలిగే విఘ్నాలు చెప్తున్నాడు. ఒకటి కుసంస్కారాలు, పూర్వజన్మ వాసిత సంస్కారాలు. రెండవది మనలో ఇంకా పరిపక్వ స్థితి రాకపోవడం. ఆ తర్వాత మనము నిన్నటి వరకు జీవించిన విధానములో ఉన్న బంధుమిత్రుల వలన ఆ ఇప్పుడెంతో కొత్తగా ఆధ్యాత్మిక మార్గం అంటున్నారేంటండి, మీరు చాలా మారిపోతున్నారండి, ఇక మీకు మోక్షం వస్తుందండి, ఇలా వ్యంగ్యంగా మిత్రులు మనతో మాట్లాడే అవకాశం ఉంటది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు మనము కూడా ఒక సగటు సామాన్య జీవితమే గడిపాం. వాళ్ళకంటే ఎక్కువ శోకుల ప్రపంచముతో జీవించిన వాళ్ళం మనం. కానీ ఇప్పుడు గురు ప్రేరణను లేదా ఆత్మలో ఎక్కడో ఒక దగ్గర ఇప్పుడు మనము ఆ భూమిలో చూడండి విత్తనాలు వేస్తాం. కొన్ని విత్తనాలు వెంటనే మొలకెత్తుతవి. ఇంకా కొన్ని విత్తనాలు మొలకెత్తాలి అంటే అనేక కారణాలు ఉంటవి. రాయన్న అడ్డొస్తుంది, లేదా భూమి లోపల ఉండే ఏవైనా జీవరాశులు వాటిని భుజిస్తవి. ఇలా ఎన్నో విఘ్నాలు వల్ల ఆ విత్తనం మొలకెత్తకపోతుంది. అందువల్ల అలాగే మీరు ఇప్పుడు చూడండి, బియ్యపు డబ్బాలో కూడా మనం రోజు బియ్యం వాడుతూ ఉంటాం. కొన్ని అడుగులో బియ్యం ఉంటవి. చాలాసార్లు మనం ఆ డబ్బని బోర్లించక ముందే నూతనంగా తెచ్చుకున్న బియ్యం పోసే అవకాశం ఉంది. పాపము అవి అడుగున అలాగే ఉంటవి. మరలా పైన అన్ని వాడేసాం, మళ్ళీ అవి కొన్ని అడుగులో ఉన్నవి, మళ్ళీ మనము బద్ధకం చేసి మళ్ళీ కొత్తగా కొనుక్కొచ్చుకున్న బియ్యం పోస్తూ వెళ్ళాం. అంటే ఆ అడుగున కొన్ని ఏవైతే బియ్యపు గింజలు పాతవి ఉన్నాయో అవి వాడాలి అంటే, ఉపయోగపడాలి అంటే వాటికి అవకాశము, అవి జడ పదార్థం, అవి బియ్యపు గింజలన్నీ పాతవి, అవి జడ పదార్థం. వాటిని మనం వాడుకోవాలి అంటే కాస్త సమయం పట్టింది. ఎందుకంటే ప్రతిసారి మనము డబ్బని బోర్లించకుండానే, శుద్ధి చెయ్యకుండానే పోస్తూ వెళ్ళాం, పోస్తూ వెళ్ళాం, వేసుకుంటూ వెళ్ళిపోయాం.
ఆరు నెలలకు మూడు నెలలకు అరే చాలా రోజులైంది నేను ఈ డబ్బను శుద్ధి చెయ్యలేదు అని అప్పుడు మనం దాన్ని శుద్ధి చేస్తాం. అప్పుడు మూడో నెలలో అయిపోవాల్సిన బియ్యపు గింజలు ఇప్పుడు వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అటులనే మన లోపల నిన్నటి వరకు ఒక రకమైన భౌతిక జీవనము గడిపిన మనము నేడు ఆధ్యాత్మికంగా గడపాలనే ఆలోచన మనకు వస్తుంది. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు దాన్ని అవహేళన చెయ్యొచ్చు. మీరు ఎదుర్కొన్నారో లేదో తెలియదు, కానీ నేను చాలాసార్లు నేనైతే మా స్నేహితులతో ఆ వ్యంగ్య భాష విని ఉంటాను. అర్థమైందా? అంటే దాని వాళ్ళు మనని బాధ పెట్టాలని కాదు, అలా మన జీవన విధానం దీర్ఘకాలం నుండి చూసిన వాళ్ళు ఇంత నిష్టగా నువ్వు ఉండగలుగుతావా అన్న ఒక స్వతంత్ర భాష అనుకోండి లేదా అధికార భాష అనుకోండి, దాన్ని మీరు దుష్టత్వంలోకి తీసుకోవద్దు. ఇది మన మీ వల్ల అవుతుందా అన్న ఒక సగటు వ్యవహారముతో కూడా ఈ విఘ్నము కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఆత్మ కళ్యాణమును కోరుకున్నప్పటికీ ఆత్మ యొక్క దర్శనం, ఇప్పుడు దాదాపు ఈరోజు మనం ధ్యానం చేసేటప్పుడు పన్నెండు నలభై ఐదు అవుతుంది. నాకు ఆ ధ్యానం నుండి బయటకు రావాలి అంటే చాలా కష్టం అనిపించింది. వాతావరణం ఒకటి, నిన్న మేము విగ్రహారాధన చెయ్యము గనక క్లాస్ లేదు, సమయం చాలా దొరికిండే. ఒక ఐదారు గంటలు బయటకు కూడా పోవడానికి లేదు, కుంభ వర్షం పడుతుంది. ఐదారు గంటలు ధ్యానంలో ఉన్నాను. అంటే మధ్య మధ్యలో ఇంటి పనులు చేస్తూ కూడా కూర్చుండిపోయా. ఆ సంస్కారం ఈరోజు ధ్యానములో కూర్చుంటే కళ్ళు తెరవాలంటే ఇష్టం అనిపించలే. ఆ భృకుటి స్థానము నుండి ఆ జ్యోతిస్వరూప అభిలాష ఆత్మ పదే పదే ఆ రుచిని కోరింది. ఆ స్థితి నుండి బయటకు రావాలంటే నాకు ఇప్పటికీ కష్టం అనిపిస్తుంది. అంటే ఈ వాసన మనని ఆధ్యాత్మిక మార్గము నుండి పతనం చెయ్యదు, కానీ జరిగే అవకాశం కూడా ఉంది. లోకమున మనమున్నటువంటి స్థానము, మనము మెదులుకుంటున్నటువంటి వ్యక్తుల వ్యవహారముతో పదే పదే అదే వాతావరణములో ఉంటే మనము ఆధ్యాత్మిక మార్గమును విడిచిపెట్టే అవకాశం ఎక్కువ ఉంది. అందుకే ఋషి అంటున్నాడు, మీరు కొన్ని సంవత్సరాలు కొన్ని నెలలు ఈ నియమాలు యమ నియమాలు పాటించినప్పటికీ కూడా ఇక మీరు అనుకోకండి ఇక నాకు విఘ్నము కలగదు అని. చాలా జా ఎంత లోతుగా చెప్తున్నాడు అంటే చాలా కష్టం. నేను మీకు చెప్పాను కూడా, నేను చాలా స్వీట్ ప్రియురాల్ని, చాలా స్వీట్ ఇష్టపడతా. ఏదన్నా భోజనం అంటే ఇప్పుడు తిన్నాను అంటే నాకు నాలుక మీద ఆ స్వీట్ టేస్ట్ ఉంటేనే నాకు భోజనం తృప్తినిస్తుంది. మీరు ఎంత రుచికరమైన పదార్థాలు తిన్నా చివరిలో కొంచెం స్వీట్ పడాలి, నాలుక అప్పుడు తృప్తి అవుతుంది. అది నా జీవితం. అలాంటిది యాభై రోజులు అవుతుంది మిష్టాన్నం భుజించడం లేదు. మొన్న ఒకరింట్లో ఆ భార్య అంటే నాకు వాళ్ళకు ఇరవై సంవత్సరాల నుండి పరిచయము, వాళ్ళ ఇద్దరి కన్యలు అంటే వాళ్ళ వివాహము దివసము నుండి ఇప్పుడు వారి ఇద్దరు కూతుర్లు ఆ ఇరవై రెండు ఇరవై ఒక్క సంవత్సరంలోకి వచ్చారు. అంటే నామకరణము శ్రీమంతం అన్ని నేనే చేశాను. గత నాలుగు సంవత్సరాలు అవుతుంది వాళ్ళకి వాళ్ళు నన్ను సంప్రదించలేదు. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే కరోనా టైంలో నేను దాదా దాదా దాది అంటే ఆ పెద్ద మనుషులని దాదాజీ దాదీజీ అని పిలిచేదాన్ని. వాళ్ళిద్దరు పోయారు, తర్వాత కోడలు కూడా పోయింది, భర్త ఇద్దరు పిల్లలే మిగిలారు. కూతురు అన్నదంట నా బువాకు బులా, నన్ను వాళ్ళు మేనత్త అని హిందీలో బువా అంటారు, వాళ్ళు కొంచెం హిందీ భాషలు అంటున్నారు. బువాని పిలిచి యజ్ఞం చేయించుకుందాం చాలా రోజులు అవుతుంది, కానీ నాకు ఫోన్లో ఇదంతా ఏం వార్త చెప్పలేదు. ఇంటికి వెళ్ళాక నాకు అర్థమైంది ఏంటంటే భార్య కోల్పోయాడు, అందరు చనిపోయారు, ముగ్గురే ఉంటున్నారు. ఇక హల్వా ఆయన కష్టపడి ఆ చేశాడంట. అంటే అంటున్నాడు, నేను ఇది చాలా శ్రమించి చేశాను, మీరు ఎప్పుడు వచ్చినా ఇది ఇష్టపడతారని, అమ్మ చేసేది మీరు చాలా ఇష్టంగా తినేవారు, చేశాను అన్నాడు. ఇప్పుడు నేను దీక్షలో ఉన్నాను, తినకూడదు అనుకున్నాను, కానీ ఒక పురుషుడు వండ ఇంట వంట ఇంట్లోకి కూడా వెళ్ళని వ్యక్తి యజ్ఞం చేయడానికి వస్తుంది, తనకి హల్వా ఇష్టమని చేసినప్పుడు నాకు అక్కడ ఆ వ్రతమును ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
ఆ ఇద్దరు పిల్లలేమో మాకు నీ వ్రతాన్ని భంగం చెయ్యాలని లేదు, మీకు షుగర్ బీపీ లేకపోతే మా సంతృప్తి కోసం కొంచెమన్నా తినండి అన్నారు. పాపం వాళ్ళు గిన్నెలో పెట్టుకొస్తే నా ఒక స్పూన్తో ఇలా వ్రేళ్ళ మధ్యలో తీసుకున్నా. అంటే నలభై ఐదు రోజుల నుండి ఈ నాలుక స్వీట్ని తినక ఆ రోజు అది పెట్టగానే ఎంతటి ఆనందముగా నాలుక నృత్యం చేస్తుందో నేను నా పరిస్థితి చెప్తున్నా మీకు. తినేద్దామా అని అన్నంత బలహీనత మనసులో ఏర్పడింది. అరే మళ్ళీ కాదు, నేను అనుకున్న ప్రతిజ్ఞ ఉల్లంఘనం జరుగుతుంది చాలని కొంచెం రుచి చూసి పక్కన పెట్టేశా. అంటే నేనేం చెప్తున్నానంటే నా నాలుక మిఠా అంటే మిష్టాన్నానికి గులామి, బానిస. అటువంటిది ఇలా ప్రేమగా చేశారు అన్నప్పుడు ఈ పూర్వ వాసిత సంస్కారము ఎంత ప్రబలంగా పొంగిపోయిందో అక్కడ నేను ప్రాక్టికల్ గా చూసా రోజు. వాళ్ళ శ్రద్ధ, ఆ చేసిన విధానము, రుచి, నాలో ఉన్న మీ స్వీట్ పట్ల ఆసక్తి, ఈ మూడు నా ప్రతిజ్ఞతో యుద్ధం చేశాయి. అందుకే నేను మీకు చెప్తున్నాను, మనము ఆధ్యాత్మిక మార్గములో వెళ్ళాలంటే పలు సమస్యలు, పలు విఘ్నాలు ఎదురవుతూనే ఉంటవి. కానీ ఆత్మ దృఢత్వముగా ఉంటే తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు నేను ఒకరి స్వామిత్వము లేని చెట్టు నుండి పుష్పాలు, పండ్లు, ఆకులు తెంపడం చౌర్యము అని విన్నాను. మరి ఇప్పుడు నేను అదే పని చేస్తే నేను పాపమును అంటించుకున్న దాన్ని అవుతాను అని ఆ చౌర్య ప్రవృత్తిని ఆ సమయములో అది ఉద్భవించిన, మొలకెత్తిన దాన్ని మనం నియంత్రించుకోవాలి. అలాగే సత్య భాషణ, సత్ ప్రతిదీ యమ నియమాలలో ఉన్నటువంటి ఏవైతే పది చెప్పాడో, అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, శౌచము, సంతోషము, తపము, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం, ఈ పదిని ఆచరిస్తే నాకేమిటి లాభం?
ఈ పదింటిని నేను వదిలిపెట్టుకుంటే నాకేమిటి నష్టం అనేది మనము ఇలా శిథిలత్వం వచ్చినప్పుడు ఆలోచించుకోవాలి. తొందరపడద్దు, భయపడద్దు, నిరాశపడద్దు. వెంటనే జరుగుతున్న లాభ నష్టాలు తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు నేను ధనికుల్లో ధనికుడుగా ఉండాలని చాలా ధనం కూడబెడతాను, పెట్టేసుకుందాం, ధనం ధనం కూడబెట్టేసుకుందాం. జీవితము చాలా సరళంగా సాగిపోతుంది. అంతవరకు ధనం ధనం ఇచ్చే సౌకర్యం ఏంటంటే, ధనం వల్ల కలిగే లాభం ఏంటంటే మనసుకి అదొక రకమైనటువంటి ఆహ్లాదం. అబ్బా, నా దగ్గర చాలా ధనం ఉంది, ఇంతమంది నా వెనుకున్నారు, నేను నా ముందున్న వాళ్ళలో నేను టాప్ టెన్ లో ఉన్నాను, అబ్బా నేను బాగా ధనికురాల్ని, నా దగ్గర ప్రతి రంగుకి ఒక్కొక్క ఆభరణం ఉంది, సేవకులున్నారు, ఇవన్నీ కూడా వర్ణించుకోవడానికి బాగానే ఉంది ఆత్మకు ఇంద్రియాల ద్వారా. కానీ ఈ సృష్టి యొక్క క్రమం చూస్తే, అంటే మానవీయ జీవన విధానం చూస్తే ఇవన్నీ చూసి మనం మురిసిపోతాం. నా దగ్గర ఇది ఉంది, ఇది ఉంది, అది ఉంది, అన్నీ ఉన్నాయి అని ఒక సంతోషాన్ని మనం తయారు చేసుకున్నాం, నిర్మాణం చేసుకున్నాం. దానికోసమే మనం ఆత్మ కళ్యాణాన్ని వదిలిపెట్టి పరిగెడుతూ ఉన్నాం. కానీ ఒకసారి మళ్ళీ మనం ఆలోచించుకోవాలి, ఈ సృష్టి యొక్క క్రమములో ఈ ఐశ్వర్యమంతా కూడా శరీరములో సగటు బలమున్నంత వరకే ఉపయోగపడుతున్నవి. శరీరములో ఆత్మ ఉంది. మనము ఇరవై ఒక్క రోజో పదకొండవ రోజో తల్లిదండ్రులు వాళ్ళకు అనుకూలమైనప్పుడు ఏదైతే నామం పెట్టారో ఆ నామముతోనే మనం ఇక్కడ పిలువబడుతూ ఉన్నాం. ఇంకా వివాహ సమయంలో మనకు ఏర్పడిన బంధువర్గం అంతా మన చుట్టూ ఉంది. మనం అదే నామముతో ఉన్నాము, ఆ పలుకుబడితోనే ఉన్నాం ఈ సృష్టి అంటే ఈ జన్మలో. కానీ శరీరములో బలం లేదు. వాటన్నింటిని కూడా ధరించాలి, ఆ వస్తువులని వేసుకుని సుఖపడాలి అన్నంత శరీరములో శక్తి లేదు. మీరు గమనించుకోండి. ఒకసా ఒకప్పుడు మనం ఏ వస్తువుల కోసమైతే చాలా పరితపించిపోయామో ఇప్పుడు మనం అదే శరీరంలో ఉన్నాము, ఆ నామముతోనే ఉన్నాం. కానీ అవి ఏవి ధరించి ధరించడానికి ఈ శరీరం సహకరించట్లేదు.
తేలికగా ఉండాలి అనిపిస్తుంది. ఈ దేహములోనే ఈ స్థితి మనం చూసాము. మరి బ్రహ్మ సృష్టిలో వెళ్ళేటప్పుడు మనం ఈ ఐశ్వర్యం తీసుకెళ్తున్నామా? ఈ ఐశ్వర్యం వెనక చేసిన కూటనీతి, పరిశ్రమ అవి రెండే కదా మనని ముందుకు తీసుకెళ్తున్నవి అనేది మనము మన ఆధ్యాత్మిక మార్గము నుండి పతనమయ్యే సమయంలో మనం ఆలోచించగలగాలి. ఎప్పుడైతే పరిగ్రహము పరిగ్రహము అనేదైతే ఉందో, నాకు ఈ ప్రాపంచిక సుఖాలు కావాలి అని మనము ఈ ఆధ్యాత్మిక మార్గమును వదిలిపెట్టి భౌతిక మార్గాన్ని స్వీకరించేటప్పుడు తప్పకుండా మనం ఈ విషయం పైన చర్చించుకోవాలి. నేను ఏ యాత్ర కోసం ఏ విధమైన వ్యవహారం చేస్తున్నా అనేది మనం చర్చించుకోకపోతే, ఆలోచించుకోకపోతే మనం కొన్ని రోజులు ఆచరించి కొన్ని రోజులు వదిలిపెట్టే అవకాశం ఉంది. అందుకనే నిరంతరము సరే ఇంట్లో శుభకార్యాలు జరిగినవి, ఉత్సవాలు, పండుగలైనవి, ఆ రెండు మూడు రోజులు వదిలిపెట్టండి. ధ్యానం చేయలేకపోయాం, క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయాం, కొంత విఘ్నం కలిగింది, కానీ దాన్నే మనం తీసుకోవద్దు, మళ్ళీ నార్మల్కి వచ్చేయాలి. ఒక ఇరవై రోజులు మనం బాగా ప్రాక్టీస్ చేసాం, ఒక టూ డేస్ విఘ్నం కలిగింది, ఓకే, ఆ ఇరవై రోజుల ప్రభావం ఆత్మ మీద ఉంటది, ఆత్మలో ఆ ఆసక్తి ఉంటది. కానీ రెండు రోజులు చేసాము, ఇరవై రోజులు వదిలిపెట్టామనుకోండి, మరుగున పడిపోతుంది ఆధ్యాత్మిక జీవితం. అది గుర్తుపెట్టుకోండి. నేను గనక ఈ వ్రతాలను ఆచరించకపోతే, సత్యం మాట్లాడకపోయినా, మనసా వాచ కర్మన హింసా మార్గాన్ని వదిలిపెట్టకపోయినా, బాహ్యంగా అయితే శుద్ధిగా ఉన్నాను, ఆంతరికంగా ఇతరుల పతనాన్ని కోరుతున్నాను, ఇందులో ఏ అవగుణం ఉన్నా నాకు భయంకరమైన శరీరాలు పెట్టుబడిగా లభిస్తవి. ఎందుకంటే ఈ ప్రపంచములో పరమాత్మని సృష్టిలో పశుపక్షాదులన్నీ కూడా తమ కర్మను అనుభవించి తగ్గించుకుంటున్నవి.
మానవ జన్మలో శ్రేష్ఠ కర్మల్ని పెంచుకునే అవకాశం ఉంది, అలాగే దుష్ట కర్మల్ని కూడా పెంచుకునే అవకాశం ఉంది. అందుకే ఈ మానవ జీవితంలో మనం చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. మనం చాలా డేంజర్ రోల్లో ఉన్నాం. సిద్ధ పురుషులు వాళ్ళ సంస్కారాలని శుద్ధి చేసుకున్నారు, వాళ్ళని ఎవ్వరు కూడా మోహితులు చెయ్యలేరు. ఇప్పుడు మీరు చూడండి, దయానందుని జీవితం తీసుకుంటే దయానందుడు ధ్యానంలో ఉంటాడు. ఒక నృత్యము చేస్తున్న ఆ తల్లి దయానందుణ్ణి ముగ్ధురాలు చేయాలనుకుంటది, ముగ్ధుని చేయాలనుకుంటది. కానీ దయానందుడు చిరునవ్వుతో ఏమన్నాడు? ఈ సన్యాసితో నీకెలా పని అని అడిగాడు. ఆమె కూడా పంపించబడింది గనక నాతో మోహితుడై నాకు సంతానం ఇవ్వండి, మీతో నాకు అమ్మ కావాలని కోరిక ఉంది అంటే దయానందుడు ఎంత చక్కగా చెప్పాడు చూడండి. నేను నిన్న అమ్మ అని పిలిచాను కదా అన్నాడు. అంటే అందమైన స్త్రీలు నృత్యము చేస్తూ ప్రదర్శన చేస్తూ సాధువుల చుట్టూ తిరిగిన వాళ్ళు ప్రలోభాలకు లోనవ్వరు. మనము కఠోపనిషత్తులో నచికేతుణ్ణి కూడా చూడండి. నచికేతునకు యమాచార్యుల వారు ఎన్నో ఐశ్వర్యాలు ఇస్తానంటాడు. మరి నచికేతుడు ఎవరు? ఉద్దాలక ఋషి యొక్క కుమారుడు, ఐశ్వర్యములకు స్వామి అయిన ఇంట్లో పుట్టాడు. యాజ్ఞవల్కుడు చూడండి, పెద్ద పెద్ద యాగాలకు బ్రహ్మగా ఉండి సువర్ణములను కూడబెట్టుకున్నాడు. కానీ బ్రహ్మానంద ప్రాప్తి కొరకు వాటిని త్యజిస్తున్నాడు. అంటే రాముడు చూడండి, రాజ్యాభిషేకము చేస్తామన్నా ఒకేలాగా ఉన్నాడు. భరతుడు కూడా చూడండి, రాముడు అడవికి వెళ్ళిపోయిన తర్వాత రాజవైభోగాలు అనుభవించే అవకాశం తండ్రి కూడా ఇచ్చాడు. కానీ భరతుడి సంస్కారం చూడండి, లేదు ఇది అన్న పాలన, నేను ఎలా రాముడు సింహాసనం మీద కూర్చుంటే ఒక అనుజుడుగా రాజ్యభారాన్ని ఎలా చూసే చూసేవాడినో అలాగే చూస్తాను అంటాడు భరతుడు. ఇదంతా ఎందువల్ల? వాళ్ళంతా సిద్ధ పురుషులు.
మన హైందవ సనాతన ధర్మంలో జరుగుతున్న లోపం ఏంటంటే, ఎవరైతే ఉన్నతమైన చరిత్రవంతులు ఉన్నారో అరే వాళ్ళ వల్ల మనం ఆచరించగలగాలి అని చెప్పే ఐతిహాసిక కథలను, ఐతిహాసిక మహాపురుషుల యొక్క చరిత్రను వర్ణించకుండా వాళ్ళు దేవుళ్ళు కాబట్టి అలా చేయగలిగారు, మనం మనుషులు, మనం అలా చేస్తామా అనేది. అంటే వాళ్ళ చరిత్రను తీసుకెళ్లి గుళ్ళు గోపురాలు కట్టి ధూపదీప నైవేద్యాలు పెడుతున్నాము, కానీ అరే అటువంటి స్థితి వస్తే మనము కూడా ఆ విధంగా ఆచరించగలగాలి అనే చరిత్రను మనం నిర్మాణం చేసుకోవడం లేదు. అంటే మీరు ఈ సృష్టిని గమనిస్తే వృక్షముల యందు బంధింపబడిన ఆత్మైనా సరే, లతల యందు, గుల్మశాల యందు, పుష్పాల యందు, తీగల యందు, గడ్డి పొరక యందు, సూక్ష్మ సూక్ష్మ దేహాల యందు బంధింపబడిన సర్వ ఆత్మలు తమ కర్మలను శుద్ధి చేసుకుంటూ వెళ్తున్నాయి. ఇటు సిద్ధ పురుషులు ప్రాపంచిక సుఖాల వైపు ముగ్ధులు కావడం లేదు. భరతుణ్ణి తీసుకోండి, రాముణ్ణి తీసుకోండి, కృష్ణుణ్ణి తీసుకోండి, దయానందుణ్ణి తీసుకోండి, యాజ్ఞవల్కుణ్ణి తీసుకోండి, అందరూ వాళ్ళ లక్ష్యం పూర్తి చేసుకొని వెళ్ళిపోతున్నారు. మధ్యలో మనమున్నామే, ఇక్కడ మనమే డేంజర్ రోల్లో ఉన్నాము. మన కర్మలు, మన వ్రతాలు, మన దీక్ష మనని ఊర్ధ్వం వైపు నడిపిస్తుందా లేదా క్రింది వైపు నడిపిస్తుందా అనేదే మనం నిరంతరము ఆచరించగలగాలి. అందుకనే మన చుట్టూ ఎంత బంధువర్గం ఉన్నదాని కాదు, మన చుట్టూ ఉన్నటువంటి అజ్ఞానపు బావిలో మనం పడిపోతున్నామా లేదా అంటకుంట ఉన్నామా అన్న స్థితిని మనం గమనించుకోవాలి. ఆత్మను పతనం చేసుకోకండి. ఎందుకంటే ఈ దేహము నుంచి ఆత్మ వెళ్ళిపోయినప్పుడు మీరు ఎవరి కోసమైతే ఎవరి మధ్యలో ప్రతిష్టగా ఉండాలి, కీర్తితో ఉండాలి, యశస్సుతో ఉండాలని మీ క్యారెక్టర్నే మీరు డెవలప్ చేసుకోకుండా జీవించారో వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు. మేమేమైనా మా కోసం మిమ్మల్ని ఆధ్యాత్మిక మార్గం వదిలిపెట్టుకోమన్నామా అంటారు. అందుకనే చెరైవైతి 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 నిరంతరము ఆత్మను ఊర్ధ్వమే నడిపించుకోండి, ఊర్ధ్వమే.
పరిశ్రమించండి, సూక్ష్మంగా నెమ్మదిగా అడుగులు వేయండి, కానీ జాగ్రత్తగా అడుగులు వేసి మనము ఈ వ్రతాలను ఆచరించగలగాలి. విఘ్నాలుంటవి, విఘ్నాలకు భయపడి మరలా మనం అవే తప్పులు చేస్తే ఏమి జరుగుతుంది, ఎటువంటి యోనిలోకి వెళ్తాము, ఎన్ని యాతనలు అనుభవించాలి, ఎన్ని కష్టాలు పడాలి అనేది మనం నెమర వేసుకుని మరలా ఈ వ్రతములను మనం ఆచరించగలగాలి అని సూత్రకారుడు మనకు చెప్పే ప్రయత్నం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.